Hi అండి, మా రమణ అన్న పేవర్ ఎలా ఆపరేటింగ్ చేస్తున్నాడో చూడండి. ఆ లైను వంకర టింకరలు రాకుండా రోడ్డు paveroperating అన్నది ఎలా చేస్తున్నాడో చూడండి. ఆపరేటింగ్ చేయడం అన్నది గొప్ప కాదండి, పేవరు రోడ్డు నీట్గా ఎలా లైన్ తాడు బట్టి ఆ ముగ్గు వేస్తారు కదండి, చూపిస్తాను చూడండి. ఇక్కడ పక్కన లైన్ లైన్ వేసారు మార్కింగ్ ముగ్గుతో, అదిగోండి చూడండి. ఆ ముగ్గు ఎలా ఉందో అలా యాజ్ it ఈజ్గా పేవర్ ఆపరేట్ చేయడంలో గొప్పతనం అండి. మా రమణాన్న వచ్చి నవ్వుతున్నాడు, అసలు ఏం జరుగుతుందో ఏంటో, ఏం జరుగుతుంది ఏంటి అన్నట్టు నవ్వుతున్నాడండి.
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
అదండి మా రమణాన్న ఎక్స్ప్రెషను. రోడ్డు మాత్రం వంకర టింకరలు రాకుండా, ఎత్తు పొలాలు రాకుండా పర్ఫెక్ట్గా ఆపరేటింగ్ చేయడంలో మా రమణాన్న వచ్చి మోస్ట్ ఎక్స్పీరియన్స్ పర్సన్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.